బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మొడియం శ్రీనివాసరావు తన పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని పార్టీ నాయకులకు పంపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీలో అర్హులైన నాయకులకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించలేదని అన్నారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరికి ఏలూరు పార్లమెంట్ టికెట్ ఇవ్వకపోవడమే దీనికి నిదర్శనమని అన్నారు. గత 10 సంవత్సరాలుగా బీజేపీలో ఉన్నానని, అనుకున్న స్థాయిలో తాను పనిచేయలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పార్టీని వీడుతున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజా సమస్యల పరిష్కారానికై తాను పోరాటం చేస్తానని మొడియం శ్రీనివాసరావు వెల్లడించారు.
మొడియం శ్రీనివాసరావు నా పేరు. భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నా ప్రధాన కార్యదర్శి పదవికి అలాగే భారతీయ జనతా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నట్టు మా జాతీయ అధ్యక్షులు జయప్రకాష్ నడ్డా గారికి నేను ఈమెయిల్ ద్వారా నా రాజీనామా పత్రాన్ని పంపించాను. దీనికి కారణం అరకు పార్లమెంట్లో ఒక నకిలీ ఎస్టీకి ఎంపీ సీటు కేటాయించటం, అలాగే ఏలూరు జిల్లా ఏలూరు పార్లమెంటు సీట్ని ఇక్కడ ఎవరైతే అర్హులైన బీజేపీ నాయకులు ఉన్నారో గారపాటి సీతారామాంజనేయ చౌదరికి కేటాయించకుండా ఆయన్ని మోసం చేసి ద్రోహం చేసినందుకు నేను అసంతృప్తితో ఈ పార్టీకి రాజీనామా చేయడానికి నేను సిద్ధపడ్డాను. అరకు పార్లమెంటు రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక ఎస్టీ నియోజకవర్గం. అక్కడ బీజేపీ నుంచి ఇవ్వాల్సిన అవసరమే ఉంది, 17 సీట్లు ఇస్తున్నా టీడీపీ నుంచి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. కానీ మా మాటను పెడచెవిన పెట్టి మా యొక్క అభ్యర్థనని పట్టించుకోకుండా ఒక నకిలీ ఎస్టీకి ఇవ్వడాన్ని మేము తీవ్రంగా అభ్యంతరం తెలియజేసాం. అయినా సరే మమ్మల్ని పట్టించుకోలేదు. నేను రాజకీయ పార్టీలోకి రావడానికి కారణం అవినీతి మీద పోరాటం చేయాలని చెప్పి 2014లోనే నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేసి సమైకాంధ్ర పార్టీ ద్వారా నేను పోటీ చేయడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకి స్థానం ఉంటుంది కాబట్టి అందులో నేను ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీలో చేరాను. అలాగే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి భారతీయ జనతా పార్టీ ద్వారా నేను పోరాటం చేశాను. కానీ అవేవి కూడా నేను విజయం సాధించలేకపోయాను. ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను దృష్టిలో పెట్టుకుని మానసిక క్షోభతో ఈ పార్టీని విడిచిపెడుతున్నా. అయితే ఎస్టీ మోర్చాలో నేను ఏమి చేయలేకపోయాను, కానీ బయటకు వచ్చి ఎస్టీ నాయకులుగా నిరంతరం ఈ యొక్క నకిలీ వాళ్ళ మీద నేను పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు ఈ పార్టీలో నాకు సహకరించిన నా శ్రేయోభిలాషులకి, సహచరులకి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.